చేయండి సార్.
ఇక్కడ మాత్రమే.
ఫ్రంట్ మొత్తం వచ్చింది అంతే కదా?
బ్యాక్ కూడా వస్తుంది.
బ్యాక్ ఎక్కడ, బ్యాక్ ఎక్కడ ఉంది?
ఇంకో కెమెరా మార్చండి సార్.
టైర్లు తిరుగుతున్నాయి చూడండి. రెండు టైర్లు ఆ పక్క.
ఇది డీజిల్, పెట్రోల్ కూడా ఉందా?
ఇది రియర్.
ఇవి.
మనకి ఈ కెమెరాలో మీకు ఒక బ్యాక్ కావాలనుకుంటే బ్యాక్ వ్యూ కొట్టాం, బ్యాక్ వస్తుంది. సైడ్ వ్యూ కొట్టి సైడ్, ఇటు సైడ్ కొడితే ఇటు సైడ్ వస్తుంది. ఫ్రంట్ అంటే ఫ్రంట్.
అందరికీ నమస్కారం. ఈరోజు మన వరలక్ష్మి మోటార్స్ వాళ్ళు ఈ టాటా కర్వ్ లాంచింగ్ని లాంచ్ చేయడం జరిగింది. ఈరోజు రవాణా రంగం ఎంతో అభివృద్ధి చెందుతుంది. రకరకాల వేరియంట్స్, రకరకాల వాహనాలు మనకు మార్కెట్లో వస్తున్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యూయల్స్తో కూడా మార్కెట్లో ఇవాళ రేపు వాహనాలు రావడం మనం చూస్తున్నాము. ఎలక్ట్రానిక్ వెహికల్స్ పరంగా కూడా ఎంతో అభివృద్ధి చెందుతుంది. అలాగే ఇతరత్ర బయోఫ్యూయల్స్ అని, ఫ్యూయల్ సెల్తో పాటని ఇట్లా కూడా మనకు వాహనాలు వస్తున్నాయి. ఈ డెవలప్మెంట్లో భాగంగా మన వరలక్ష్మి మోటార్స్ వాళ్ళు టాటా కర్వ్ అనే చాలా లేటెస్ట్ ఫెసిలిటీస్తో, సేఫ్టీ పరంగా 6 ఎయిర్ బ్యాగ్స్తో కూడా ఈ యొక్క వెహికల్ని ఈరోజు లాంచ్ చేయడం జరిగింది.
ఈ వెహికల్ ప్రజలకి, అంటే వాహనదారులకి మంచి సేఫ్టీ ఇవ్వాలని చెప్పేసి నేను, అదేవిధంగా వరలక్ష్మి మోటార్ వాళ్ళకు కూడా మంచి బిజినెస్ జరగాలని కోరుకుంటూ, thank you, thank you so much.
నేను చైర్మన్ అండి, ఈ సంస్థలకి చైర్మన్ని. కొండా సత్యనారాయణ నా పేరు. సభకు నమస్కారం. మాకు ఈ ఆటోమొబైల్ రంగంలో 24 సంవత్సరాల నుంచి చెన్నైలో హోండా స్కూటర్స్ కానివ్వండి, ఇక్కడ కార్స్ కానివ్వండి, పక్కనే కమర్షియల్ డివిజన్ కమర్షియల్ వెహికల్స్ కానివ్వండి, 2.5 లక్షలు ఈ 24 సంవత్సరాల్లో సేల్ చేసి, దాని సర్వీస్లో కానివ్వండి, స్పేర్స్లో కానీ ఎలాంటి ఇది లేకుండా మంచి పేరు తెచ్చుకొని, మా పిల్లలు రాంప్రసాద్ కానివ్వండి, వివేకానంద, ప్రదీప్, భాస్కర్లు డైరెక్టర్లుగా వ్యవహరిస్తూ ఈ సంస్థని దినదినాభివృద్ధిగా చేస్తూ చేస్తూ ఉన్నారు. అది నాకు సంతోషదాయకం. మెయిన్ ఏంటంటే లాభ నష్టాలు వ్యాపారాల్లో సహజంగా ఉంటుంటాయి. కానీ మాకు ఈ మూడు రాష్ట్రాల్లో మాకు ఉండే సంస్థల్లో కొన్ని వందల వేల కుటుంబాలు, వేల మంది ప్రత్యక్షంగా, పరోక్షంగా దీని మీద ఫీడ్ అవుతుంటే అది మాకు సంతోషం. ఇక ఇంకా ఎన్నో తీసుకొని వ్యాపారాలు పెంచి ఇది చేయాలని నేను వారిని ఆశిస్తూ ముగించుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. మన భారతదేశంలో మొట్టమొదటిసారిగా కూపే ఎస్యూవి డిజైన్ గల టాటా కర్వ్ కార్ని లాంచ్ చేసాము. సో దీంట్లో చాలా ఆధునికమైన ఫీచర్స్ మనకి లాంచ్ చేశారు, like first flush door handles, large alloy wheels, 500 litres గల బూట్ స్పేస్ని అదనంగా ఇచ్చారనమాట. సో మనకి ఇక్కడ లోపల ఇంటీరియర్ బర్గండి ఇంటీరియర్స్ కానీ, లేకపోతే ఫీచర్స్ కానీ, లేకపోతే వైర్లెస్ చార్జర్స్ కానీ, సో చాలా వరకు మనకి మొత్తం కంఫర్ట్గా, ప్రీమియంగా ఇచ్చారు. Thank you.